కార్మికులందరికీ 4000 జీవన భృతిని బీడీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత.
రూపాయల జీవన భృతిని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు 4016 రూపాయల జీవన భృతిని ఆంక్ష లేకుండా కార్మికులందరికీ జీవన భృతిని చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బీడీ కార్మికులకు నిజంగానే పని లేదు, ఆకు సరిగ్గా లేదు, తంబాకు సరిగ్గా లేదు. 10 నుంచి 5, 10 రోజులు 15 రోజులు నడిస్తే మా అవుతున్నాయి. మరి మేము ఏం చేసుకొని బతకాలా? ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత ఏదైనా పని ఉన్నది అంటే కేవలం బీడీ కార్మికుల పని మాత్రమే. బీడీలు చేసి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. బీడీ కార్మికులకు నిజంగానే పని లేదు, ఆకు సరిగ్గా లేదు, తంబాకు సరిగ్గా లేదు. 10 నుంచి 5, 10 రోజులు 15 రోజులు నడిస్తే మా అవుతున్నాయి. మరి మేము ఏం చేసుకొని బతకాలా? ఈ తెలంగాణ జిల్లాలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత ఏదైనా పని ఉన్నది అంటే కేవలం బీడీ కార్మికుల పని మాత్రమే. బీడీలు చేసి రూపాయల జీవన భృతిని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల హామీ మేరకు 4016 రూపాయల జీవన భృతిని ఆంక్ష లేకుండా కార్మికులందరికీ జీవన భృతిని.
గత ప్రభుత్వం ఇచ్చేటటువంటి పెన్షన్లో ఆంక్షలు ఉండటం వల్ల బీడీ కార్మికులకు అన్యాయం జరుగుతుందని కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే ఆంక్షలు లేకుండా 4016 రూపాయలు ఇస్తామని రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని ధర్పల్లి మండల కేంద్రంలో, ధర్పల్లి చుట్టూరా ఉన్నటువంటి గ్రామాల బీడీ కార్మికులందరూ, బీడీలు చేసేటటువంటి అక్కలందరూ మరోసారి దరఖాస్తు చేసుకోవటం రావటం జరిగింది. అయ్యా, ఈ రోజు పెరిగిన ధరలకు అనుగుణంగా 4000 రూపాయలు అత్యవసరమని మీ ప్రభుత్వం ఆ రోజు భావించి మీరు చెప్పినటువంటి మాటని ఇంకా నిలబెట్టుకోకపోవడానికి కారణం ఏమిటి అని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని 9 నెలలు అయిపోయింది, ఇంకా 3 నెలలు అయితే ఏడాది కూడా అయిపోతుంది. అధికారంలోకి వచ్చి 3 నెలల్లో ఇస్తామని చెప్పినటువంటి మాట ఇయ్యలటికి 9 నెలలు గడిచిపోయింది. అందుకని వెంటనే ఇచ్చినటువంటి హామీని 4000 జీవన భృతిని ఆంక్షలు లేకుండా బీడీలు చేసేటటువంటి వాళ్ళందరికీ పెన్షన్ 4000 రూపాయలు 16 రూపాయలు ఇవ్వాలని ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక నువ్వు జీవన భృతిని ఇవ్వకపోతే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 7.5 లక్షల మంది బీడీ కార్మికులందరూ మీ సచివాలయానికి వచ్చి, మీ అసెంబ్లీకి వచ్చి ముట్టడించి గత ప్రభుత్వానికి పట్టినటువంటి గతే పడుతుందని హెచ్చరించి రావాల్సి వస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.